అందరికీ నమస్కారం. నేను మీ SVM telugu media వెంకట్రావుని. ముందుగా మన ఛానల్లోకి విచ్చేసిన మీకు స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీకు ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం గుమ్మనంపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి అరవయవ వార్షికోత్సవ తిరునాళ్ళను షూట్ చేసి మీకు అందిస్తున్నాను. దయచేసి video నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళే మార్గం. ఈ ఆలయానికి వెళ్ళాలంటే గుమ్మనంపాడు గ్రామం నుండి రెండు కిలోమీటర్లు వచ్చి కుడివైపుకు తీసుకొని అర కిలోమీటర్ కనుక వస్తే స్వామివారి ఆలయం వస్తుంది. అదేవిధంగా ఎనికిపాడు గ్రామం నుండి ఒకటిన్నర కిలోమీటర్ వచ్చి అక్కడ నుండి ఎడమవైపుకు తీసుకొని అర కిలోమీటర్ కనుక వస్తే స్వామివారి ఆలయం వస్తుంది. ఆలయ ధర్మకర్త బొడ్డపాటి రమణారావు గారు, వారి పూర్వీకులు, ఇంకా గ్రామ పెద్దల సహాయ సహకారాలతోటి ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇది నేటికి అరవయవ వార్షికోత్సవం. ఇక్కడ తిరునాళ్ళలో ఇరు పార్టీల వారు రెండు ప్రభలను ఏర్పాటు చేసి ఒక్కోసారి మూడు ప్రభలు కూడా కడతారు. కొన్ని కోలాట కార్యక్రమాలు కూడా చేసేవారు. ఇప్పుడు మాత్రం ప్రజెంటు ఈరోజు రెండు ప్రభలే ఏర్పాటు చేశారు. వైసీపీ వాళ్ళు ఒక ప్రభ, టీడీపీ వాళ్ళు ఒక ప్రభ ఏర్పాటు చేశారు. రెండు ప్రభలపై కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు.
ఇక ఆలయానికి ప్రధాన అర్చకులు అన్నావర్జుల కృష్ణమూర్తి గారి కుమారుడు అన్నావర్జుల శ్రీనివాసమూర్తి గారు నిత్యం స్వామివారికి పూజా కార్యక్రమాలు, నైవేద్యాలు చేస్తూ ఉంటారు. ప్రతి మంగళవారం, శనివారం భక్తులు వచ్చి వారి మొక్కుబడులు చెల్లించి కోరిన కోరికలు తీర్చమని స్వామివారికి నైవేద్యాలు, పొంగళ్ళు చెల్లిస్తూ ఉంటారు. తమ కోరికలు తీర్చే ప్రసన్నాంజనేయ స్వామిగా అక్కడ భక్తులు స్వామిని కొలుస్తూ ఉంటారు. స్వామివారి కూడా కోరిన కోరికలు తీర్చే ప్రసన్నాంజనేయ స్వామిగా వర్ధిల్లుతూ భక్తులను కాపాడుతూ ఉన్నాడు. ఇది గంగమ్మ తల్లి దేవాలయం. ఇప్పుడు మనం ప్రభల దగ్గరికి వెళ్దాం. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభ, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభ. ముందు మనం తెలుగుదేశం పార్టీ ప్రభపై ఉన్న కార్యక్రమాన్ని చూసి ఎంజాయ్ చేద్దాం. ప్రభ దగ్గరికి వేల సంఖ్యలో వచ్చారు జనం. అక్కడ ఉన్న కార్యక్రమాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ప్రభ దగ్గర కూడా వేల సంఖ్యలో ఉన్నారు జనం. ప్రతి ప్రభ దగ్గర కూడా, రెండు ప్రభల దగ్గర జనం ఎక్కువగానే వచ్చారు. కొంచెం ఇప్పుడు తక్కువగా వచ్చారు జనం. ఒకప్పుడు బాగా వచ్చేవాళ్ళు తిరునాళ్ళంటే, ఇప్పుడు కొంచెం తక్కువగానే వచ్చారు. ఒకసారి మనం ఆ ప్రోగ్రాం చూద్దాం ఎలా ఉందో చూసి మనం కూడా ఎంజాయ్ చేద్దాం. చూడండి ఒకసారి. చూసాం కదా, ఎంతో అద్భుతంగా డ్యాన్స్ వేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రోగ్రాం చూస్తూ కింద ప్రజలు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ప్రభ కూడా ఎంతో అద్భుతంగా ఉంది. రెండు ప్రభలు కూడా చాలా అద్భుతంగా ఎలక్ట్రికల్ కాంతులతోటి చాలా బాగా అలంకరించారు. మరొక పాటను చూద్దాం, ఆ పాటను కూడా చూసి ఎంజాయ్ చేద్దాం.
చూసాం కదా, ఎంతో హుషారుగా డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. కింద ప్రజలు ఆ డ్యాన్స్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ ప్రభపై మన నియోజకవర్గ ఎంపీ మరియు మన నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు విచ్చేసి అక్కడున్న ప్రజలకు అభివాదం చేశారు. ఇప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలని, ప్రభని చూసి మనం అక్కడ ఉన్న డ్యాన్స్ ప్రోగ్రామ్ను కూడా చూసి ఎంజాయ్ చేద్దాం. చూశారు కదా, ప్రభ కూడా ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. రెండు ప్రభలు కూడా చాలా అందంగా కుదిరినాయి. ఆ ప్రభపై ఉన్న ప్రోగ్రామ్ని ఒకసారి మనం చూద్దాం. ఎంతో చక్కగా వేశారు ఇక్కడ కూడా డ్యాన్సు. చూద్దాం అది కూడా మనం చూడండి ఒకసారి. ఇప్పుడు మనం ఇంకో పాటను చూద్దాం. ఇదే ప్రభపై మరొక పాటను చూద్దాం. చూడండి ఒకసారి. చూశారు కదా, ఈ ప్రభపై కూడా ఎంతో అద్భుతంగా డ్యాన్స్ వేశారు. చాలా అద్భుతమైన డ్యాన్సర్లను తీసుకొచ్చారు. రెండు ప్రభలపై కూడా ప్రోగ్రాం చాలా బాగున్నాయి. ఈ ప్రభపైకి దర్శి నియోజకవర్గ Y S R Congress party M L A Buchepalli Sivaprasad Reddy గారు మరియు బూచేపల్లి వెంకాయమ్మ గారు విచ్చేసి ప్రజలకు అభివాదం చేశారు. పోలీస్ శాఖ వారు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా చక్కగా కంట్రోల్ చేశారు. వారికి మన అందరం హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుదాం. ఇంతవరకు video చూసి సపోర్ట్ చేసిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.